నమస్తే అన్న.
నమస్తే, నా పేరు రావెళ్ళ విజయ్ కుమారు, మంగళాపురం.
అన్న మీ పేరన్నా? ఏ ఊరన్నా? ఏం చేస్తుంటారన్నా?
నేను ఆ వ్యవసాయమే చేస్తూ ఉంటాను.
ఏం లేదన్నా, చంద్రబాబు గారి హయాంలోతో పోల్చుకుంటే జగన్ గారి హయాంలో రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? ప్రధానంగా
చాలా దరిద్రంగా, అగమ్య గోచరంగా ఉంది. అసలు ఏమీ బాగోలేదు. నిన్న కూడా మా మండలి రాజా గారు వచ్చి మా ఊరు మాజేరు వెంకటాపురం గ్రామాలు చూడటం జరిగింది. ఒక రైతు కూడా సంతోషంగా లేడు. మరి నిన్న చూస్తే అన్ని పనులు మునిగిపోవటం, వరి చేలు పడిపోయి మొత్తం నీళ్లు రావటం. మరి ఇప్పటికే ఎకరానికి వచ్చి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. మరి రూపాయి కూడా వచ్చే పరిస్థితిలో లేదు. పోయిన సంవత్సరం కూడా ఇట్టాగే మా గ్రామంలోనే నిడమానూరు జగన్ గారిదని ఐదు ఎకరాలు మునిగిపోతే ఇప్పటికి రూపాయి రూపాయి కూడా డబ్బులు ఇవ్వలేదు గవర్నమెంట్. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఆయనది పని మునిగిపోయింది. అంటే ఉదాహరణకి ఆయన పేరు చెప్తున్నాం. మరి అట్టాగే చాలామంది రైతులు కౌలు చేసేవాళ్ళు కానీ, రైతు కూలీలు కానీ, సొంతగా ఉండే మా ఊరు మా గ్రామంలో ప్రతి వారికి కూడా ఎకరం నుంచి రెండు ఎకరాలు బాగా మధ్యతరగతి సన్నకారు రైతులుగా ఉన్న గ్రామం మాది. మరి నారా chandrababu naidu గారు ఉండగా రెండు వేల పదిహేడవ సంవత్సరంలో పద్దెనిమిదవ సంవత్సరంలో వరద వచ్చినప్పుడు హెక్టార్కి పాతిక వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చి రైతును ఆదుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా మూడు సంవత్సరాల నుంచి కరువు వస్తే ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా రైతుకి ఎటువంటి భరోసా కానీ మేమున్నామనే ధైర్యం కల్పించలేని ప్రభుత్వం. ఇది పూర్తిగా అసమర్థ ప్రభుత్వం అయిపోయి పరిపాలన సాగించడం జరుగుతుంది.
నిజంగా చూసుకుంటే అన్న, ఇప్పుడు వచ్చేసరికి తుఫాను సమ వస్తుందని చెప్పి ఏమన్నా సూచన ఇవ్వటం జరిగిందా? తుఫాను వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు అండగా ఉంటాయన్నారు. రైతు భరోసా కేంద్రాల నుంచి సంబంధించినంత వరకు రైతులకు రైతులకు ఏమన్నా లాభం జరిగిందా? ఉపయోగ
రైతు భరోసా కేంద్రాల నుంచి రైతు భరో ఆఫీసర్లు కానీ, అట్లాగే వ్యవసాయ శాఖ అధికారులు కానీ, సచివాలయం సిబ్బంది కానీ, వాలంటీర్లు కానీ, ప్రభుత్వం నుంచి కూడా ఏ ఏ ఒక్క అధికారి కానీ, అలాగే రాజకీయ నాయకులు కూడా రాలేదు. మరి నిన్న మా యువ నాయకుడు మండల రాజా గారు వచ్చినప్పుడు అప్పుడు ఆయన వచ్చాడని వెంకటాపురంలో మా బుద్ధప్రసాద్ గారు ఏమో నాగాయలంక అటు సైడ్ తిరుగుతుంటే ఇటు రాజా రావటం జరిగింది. రాజా వచ్చాడని తెలిసి అప్పటికప్పుడు వైసీపీ నాయకులకి భయం పుట్టి కడవకొల్లు నరసింహరావు గారు రావటం జరిగింది. అప్పటి వరకు కూడా కనీసం తుఫాన్ అని చెప్పి గత పదిహేను రోజుల నుంచి చెప్తుంటే రాష్ట్ర ప్రభుత్వం దాని మీద రైతులకు సూచనలు చేయటం కానీ, కనీసం ఈ తుఫాన్ ఇంత భారీగా వస్తుందని ఎటువంటి సూచనలు సలహాలు ఇవ్వకుండా రైతుల్ని నట్టేట ముంచేయటం జరిగింది.
అదేనా
మరి అసలు ఏ ఏ ఒక్క గోను సంచి కూడా ఇవ్వకుండా బ్యాంకులు కూడా కొనుగోలు కేంద్రాల నుంచి ఏ రైతుకి కూడా తేమ శాతం ఇరవై రెండు లోపు ఉంటేనే కొంటామని చెప్పి నానా బాధలు పెట్టి గోను సంచులు కూడా ఇవ్వటం లేదు. ఆల్రెడీ ఎత్తిన ఒడ్డు చాలా ఉన్నాయి, వాటికి లారీలు ఇవ్వకుండా రైతుల్ని నానా ఇబ్బందులు పెడుతుంది ఈ ప్రభుత్వం. మరి ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో రైతు ఉంటాడని ఎవరు కూడా అనుకోలేదు.
అదేనా అదేవిధంగా చూసుకుందాం. ప్రధానంగా వచ్చేసరికి ఇప్పుడు చంద్రబాబు గారి హయాంలో కార్పొరేషన్లు ఉండేవి, జగన్ గారి హయాంలో కార్పొరేషన్లు ఉండేవి. చంద్రబాబు గారి హయాంలో ప్రతి కార్పొరేషన్ అభివృద్ధి పదంలో నడిచింది అనుకోవచ్చు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, కాపుల ప్రతి కార్పొరేషన్. జగన్ గారి హయాంలో వచ్చేసరికి ఎలా ఉంది అంటారు పరిస్థితి?
జగన్ గారు పేరుకు మాత్రమే కార్పొరేషన్లు పెట్టి కార్పొరేషన్లు పెట్టి ఓన్లీ కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చాడు కానీ వాటికి నిధులు నియామకాలు ఏమీ లేవు. ఓన్లీ పేరుకు మాత్రమే కార్పొరేషన్లు. అదే chandrababu naidu గారి హయాంలో కార్పొరేషన్లు అనేవి పెట్టి మరి వాటి ద్వారా సబ్సిడీ లోన్లు కానీ, వాహనాలు కానీ, మరి అలాగే ఆటోలు కానీ, ఇనోవా కార్లు ఎస్సీ ఎస్టీలకి సబ్సిడీ మీద ఇనోవా కార్లు ఇవ్వటం జరిగింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత ఓన్లీ కేవలం కార్పొరేషన్ చైర్మన్లు అయితే పెట్టారు కానీ వాళ్ళకి నిధులు లేవు. ఊరినే ఒక ఆఫీసు, కుర్చీ, ఒక టేబుల్, ఒక ఫ్యూను తప్పితే ఎటువంటి వాళ్ళకి అధికారాలు కానీ ఏమీ లేవు. గత ప్రభుత్వ హయాంలో మా చుట్టుపక్కల మోపిదేవి గ్రామంలోనే నాలుగైదు ఇనోవాలు ఇవ్వటం జరిగింది. ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక బీసీలకి అయితే కుట్టు మిషన్లు కానీ, చేతివృత్తుల వాళ్ళకి మంగళ కుర్చీలు కానీ, మా గ్రామంలోనే మంగళ షాప్ వాళ్ళకి మంగళ కుర్చీలు, కుట్టు మిషన్లు ఇవన్నీ ఇవ్వటం జరిగింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక బీసీలని పూర్తిగా నిర్విరామం చేసేసి కార్పొరేషన్ పదవి అనేది వాళ్ళకి ఊరిని అల పదవి అలంకారం తప్పితే దానికి ఏమి నిధులు లేకుండా పూర్తిగా కార్పొరేషన్ వ్యవస్థని దిగజార్చేసింది రాష్ట్ర ప్రభుత్వం.
అదే అన్న, అదేవిధంగా చూసుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో రైతులకు అండగా ఉండటం కోసం, రైతులు మూడో పంట వేసుకున్న పంట వేసుకోవడానికి వీలుగా ఉండటం కోసం పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే పోలవరం ప్రాజెక్టు విషయానికి వచ్చేసరికి డెబ్బై పర్సెంట్ పైగా పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారి హయాంలోనే కంప్లీట్ అయిపోయింది. జగన్ గారి హయాం వచ్చేసరికి ఉన్న ముప్పై పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి ఏర్పడుతుందన్న. ఇదే పోలవరం ప్రాజెక్టు విషయానికి వచ్చేసరికి ఇద్దరు మినిస్టర్లు పనిచేశారు. ఒకళ్ళు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. వీళ్ళిద్దరూ ఏ సమయంలో చూసినా సరే పోలవరం ప్రాజెక్ట్ గురించి అసలు పట్టించుకోలేదు. దాని మీద మీరేమంటారు?
పోలవరం అనేది మరి ఆ రోజు నారా chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడని, మరి ఆ రోజు గత ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్లో రైతులకి నష్టపరిహారం అవ్వకుండా దాన్ని అలా వదిలేస్తే నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి చర్యలుగా పోలవరం మొదలుపెట్టడం జరిగింది. మరి ఆ రోజు పోలవరం లేట్ అవుతుందని పోలవరం లే పోలవరం లేట్ అవుతుందని అప్పటికప్పుడుగా పట్టిసీమ తీసుకొచ్చి మరి ఆ పట్టిసీమ అనేది పదహారు వందల కోట్లతో ఆ రోజు దేవినేని ఉమామహేశ్వరరావు గారి సారథ్యంలో మరి పట్టిసీమని ఆరు నెలల్లో పూర్తి చేసి మా దివిసీమకి పట్టిసీమ నీళ్లు తీసుకొచ్చి మరి ఆ రోజు కూడా గోదావరి నీళ్లు కృష్ణాకి తీసుకొచ్చి అనుసంధానం చేసి నలభై బస్తాలు పండించిన ఘనత నారా chandrababu naidu గారిది. మరి అలాగే పోలవరం కూడా ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి పూర్తి చేయాలని మరి ఆ రోజు ప్రతి సోమవారం కూడా పోలవరంగా మార్చుకుని ప్రతి సోమవారం వెళ్ళి పోలవరాన్ని విజిట్ చేసి మరి డెబ్బై శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. మరి ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న నితిన్ గడ్కరీ కూడా వచ్చి పోలవరం చూసి నారా chandrababu naidu గారికి మేము నిధులు ఇచ్చేస్తాం, మాకేం అభ్యంతరం లేదని మరి ఆ రోజు chandrababu naidu గారు ఉన్న భరోసాతో నిధులన్నీ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వమే ముందు పెట్టుబడి పెట్టి ఆ ప్రాజెక్టుని పూర్తి చేసి తర్వాత కేంద్రం నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. మరి అలాంటి ఒక దార్శికుడు, ఒక రైతు పక్షపాతి అయిన chandrababu naidu గారిని చూసి ఆ రోజు కేంద్రం కూడా కొన్ని వేల కోట్లు పోలవరానికి ఇవ్వటం జరిగింది. మరి అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో దేవినేని ఉమా గురించి, నారా chandrababu naidu గారి గురించి విమర్శిస్తూ ఎక్కడా ఉమామహేశ్వరరావు అని అంబటి రాంబాబు ఎగతాళి చేస్తూ మాట్లాడి మేము రెండు వేల ఇరవై కల్లా ఇరవై ఒకటి కల్లా పోలవరం పూర్తి చేస్తామన్నారు. ఏదైతే నారా chandrababu naidu గారి హయాంలో మరి దేవినేని ఉమా గారి సారథ్యంలో ఎప్పుడైతే డెబ్బై పర్సెంట్ పూర్తి చేశారో అదే డెబ్బై శాతం ఈ రోజు కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వచ్చేసింది. ఇవాళ కూడా ఆ డెబ్బై శాతంలోనే మరి ఆ అనిల్ కుమార్ యాదవ్ ఏం మాట్లాడతా తెలీదు. ఇరిగేషన్ మినిస్టర్ అయినా బెట్టింగ్ మినిస్టర్గా పేరుంది. మరి అంబటి రాంబాబు, అరగంట రాంబాబు అలాంటి అలాంటి మినిస్టర్లు ఇచ్చి పోలవరాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి జరిగింది. మరి ఈ రోజు కూడా పోలవరం మీద రైతులు చాలా ఆందోళన ఉంది. మరి ఆ రోజు నా chandrababu naidu గారు పోలవరానికి వెళ్ళి మరి అక్కడ రైతులందరికీ నష్టపరిహారం ఇచ్చి ఇళ్ళుకు కానీ ఈటికి కానీ మరి ప్యాకేజీలు ఇచ్చి మేము కూడా పోలవరం నుంచి మా ఊరు నుంచి కూడా ఐదారు బస్సులు వేసుకెళ్ళడం జరిగింది. అలాగే ఈ చుట్టుపక్కల నుంచి దివిసీమ మండల బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో మరి ఆ రోజు ప్రతి గ్రామం నుంచి కూడా దేవినేని ఉమామహేశ్వరరావు గారి ఆదేశానుసారం మరి బస్సులు వేసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు బస్సుల్లో మేము ఎంతమంది వెళ్తే అక్కడ వాళ్ళకు ఉచితంగా భోజన సదుపాయం కల్పించారు. బస్సులు కూడా ఆర్టీసీ బస్సులు పెట్టి ఇది ఒక మన రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించే ప్రాజెక్ట్ అని మరి ఆ రోజు నారా chandrababu naidu గారు చాలా కృషి చేయడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ వచ్చాక దాన్ని పూర్తిగా నిర్వినాశనం చేసి నాశనం చేసేసి డయాఫ్రమ్ వాల్ అనేది కూడా తెలియని మినిస్టర్ ఈరోజు మన ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నాడు.